Hello friends, welcome to our channel maata muchata. Cine ఇండస్ట్రీలో దారుణ విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ప్రదీప్ కన్నుమూశాడు. నటుడంటే మన తెలుగు నటుడు యాంకర్ ప్రదీప్ అనుకునేరు, కాదండోయ్ బాబు, తమిళ comedian pradeep మరణించాడు. ఊహించని విధంగా ఇంట్లో శవమై కనిపించాడు. మరి ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం.
తమిళ సినిమాలో కమెడియన్గా, విలన్గా మెప్పిస్తున్న pradeep vijayan అనుమానాస్పదంగా మృతి చెందాడు. ప్రస్తుతం అతని వయసు 25 ఏళ్లు. ఇంకా పెళ్లి చేసుకోని విజయ్ ప్రస్తుతం సింగిల్ గానే ఒక రూమ్లో ఉంటున్నాడు. గత 2 రోజులుగా అతని స్నేహితులు ఫోన్ చేస్తుండగా ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. ఇంటికి వెళ్లి చూడగా నిర్జీవంగా పడి ఉండటాన్ని చూశారు. అయితే గుండెపోటుతో మరణించినట్లుగా ముందుగా అనుకున్నారు. కానీ అతడి తల బలమైన గాయమైనట్లుగా తెలుస్తుంది. నటుడు ప్రదీప్కు ఇంకా వివాహం కాలేదు. ఇటీవల అతడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మైకం కమ్మినట్లు అనిపించడం వంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నట్లుగా తెలుస్తుంది. కాగా అతని మృతదేహాన్ని రాయపేట ఆసుపత్రికి తరలించారు. నటుడు ప్రదీప్ అనేక తమిళ అలాగే తెలుగు సినిమాల్లో కూడా నటించాడు. కాగా ఈ విషయం తెలుసుకున్న పలువురు నటీనటులు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.